పశ్చిమ గోదావరి జిల్లాలో మంత్రి నారా లోకేష్ పర్యటిస్తున్నారు. ఉండి నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఉండి జెడ్పీ ఉన్నత పాఠశాలలో రెనోవేషన్ చేసిన పాత పాఠశాల భవనాన్ని ఆయన ప్రారంభించారు. పాఠశాల ప్రాంగణంలో నూతనంగా ఏర్పాటు చేసిన సీసీ రోడ్లను, నూతనంగా అభివృద్ధి చేసిన పాఠశాల ఆట స్థలాన్ని మంత్రి ప్రారంభించారు.
ట్రిపుల్ ఆర్ సినిమా చూసారా? సినిమాకి థియేటర్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఎవరు వస్తారు? సినిమా సినిమా వేసే ముందర ఒక వీడియో వేస్తారు. అంత ఒకడు ఉంటాడు, పేరేంటి? ముఖేష్. దగ్గుతూ ఉంటాడు, చూసారా? అది దగ్గుతూ ఉంటాడు ముఖేష్. ఆయన ఏమంటారు? Smoking is injurious to health అని అంటారు. దానికన్నా దారుణం ఏంటో తెలుసా? డ్రగ్స్. ఇప్పుడు గంజాయి కానీ ఇతర మత్తు పదార్థాలు వాడితే దానికన్నా దారుణమైన పరిస్థితి మనకు ఉంటుంది. అందుకే డ్రగ్స్ వద్దు బ్రో అని క్యాంపెయిన్ తీసుకున్నాను. మీరు చాలా సీరియస్గా ఎవరన్నా పొరపాటున తెలిసిన కూడా ఎవరన్నా ట్రై చేసినా ఇమ్మీడియట్ వాళ్ళు చైతన్యం తీసుకురావాలి. ఒక తరం నాశనం అవుతుంది డ్రగ్స్ వల్ల. కొంచెం సీరియస్గా తీసుకోవాలి. రెండోది కొంచెం ఎస్ఏ వన్లో కొంత ఇంప్రూవ్మెంట్ రావాల్సిన అవసరం ఉంది. అది చూశాను, ఫోకస్.